హలో గైస్, విలేజ్లో ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడే ఊరైతే వెళ్ళొచ్చాను, తెలిసిందే కదా. లాస్ట్ టైం ఒక పాపకైతే పిలుపు వెళ్ళామని చెప్పేసి. ఇంకా వచ్చినప్పటికైతే 12 o'clock అయిపోయింది. మా హస్బెండ్ అయితే కంగారు పడుతూ ఉన్నారు, పైగా నా మీద కోపం కూడా అయిపోయారనమాట. ఎందుకంటే మేము కూడా మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళలేను అనుకుంటున్నాం. అక్కడైతే ఒక మ్యారేజ్ ఫంక్షన్ ఉంది, సో దానికోసం అటెండ్ అవ్వాలని చెప్పాము. ఇక్కడే టైం అయిపోయిందని మా హస్బెండ్ నా మీద అలా కోపడుతూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా వచ్చి అయితే నాకు బొగ్గ మీద ఒకటి తీశారనమాట. ఇంకా చూడండి మా ఫన్ ఎలా ఉంటుందంటే, ఆయన అయితే అలా కొట్టారని చెప్పేసి నేనైతే కోపం అయిపోయి అటు సైడ్ వెళ్ళిపోతే మళ్ళీ ఆయన వచ్చి బతిమాలుతారనమాట. నిజంగా వాళ్ళు ఉండేటప్పుడు ఇలాంటివన్నీ చాలా ఎక్కువ, అస్సలు టైమే తెలియదు. 1 మంత్ ఎలా గడిచిపోద్ది అంటే అలానే అయిపోద్ది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అయితే చాలా బాధగా అనిపిస్తుంది, ఒంటరిగా ఉన్నట్టు అయితే ఉంటుంది. మళ్ళీ చూడండి జబర్దస్త్గా నాకు వద్దన్నా సరే వాటర్ ఆయన వచ్చి పట్టేస్తూ ఉన్నారనమాట. ఇలాంటి ఫన్నీ వీడియో అయితే అస్సలు మిస్ కాకూడదని యూట్యూబ్లో ఛానల్లో పెట్టాను, ఎవరైతే తప్పుగా అనుకోవద్దు. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మేమైతే ఎప్పుడు ఇంతేని. Thank you, bye bye.